సజ్జలతో క్రిస్పీగా దోశ. ఇందుకోసం పిండి పులవ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ సజ్జలు తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చెనపప్పు. ఇవన్నీ శుభ్రంగా కడిగేసి ఎనిమిది గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఈ నానిన సజ్జలన్నీ మిక్సీ జార్కి వేసేసుకొని ఇందులోనే రెండు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, కాస్త కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని నీళ్ళన్నీ వేసేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. నాకు ఇక్కడ రెండు ట్రిప్పులకి వచ్చిందండి మిక్సీకి. రెండో ట్రిప్లో నేను ఎర్రగడ్డ వేసుకున్నాను. ఈ ఎర్రగడ్డ మీరు ఫస్ట్ ట్రిప్లోనే వేసేసుకోవచ్చు. పిండి అంతా ఒక బౌల్లో వేసుకొని మనం మామూలు దోశలు ఎలా వేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత పెనం కాస్త వేడెక్కిన తర్వాత ఆయిల్ గ్రీస్ చేసుకొని ఈ విధంగా దోశలు వేసుకోవడమే. చాలా పలుచగా చాలా క్రిస్పీగా వస్తాయండి. అండ్ మీకు నచ్చితే ఈ విధంగా ఆనియన్, కొత్తిమీర, కాస్త క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవడమే. ఎంతో క్రిస్పీగా సజ్జ దోశలు అయితే రెడీ అయిపోతాయి. ఒకసారి ట్రై చేసేయండి.